మెల్లిగా మెల్లిగా అమ్మా. హాయ్ అండి, అందరికీ నమస్తే. పీబీ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ వారి వినయ్ గారు వల్ల న్యూ ప్రాజెక్ట్ అనమాట. జీ ప్లస్ టూ బిల్డింగ్ కి స్టేర్ కేస్ కి సంబంధించి పుట్టింగ్స్ అనేవి వేస్తున్నారండి. ఈ పుట్టింగ్స్ కి సంబంధించి ఒక పిల్లర్, మీరు ఇప్పుడు ఏదైతే పిల్లర్ అనేది మోసుకుంటూ వెళ్తున్నారో హెవీ రాడ్స్ గల పిల్లర్ అనమాట. వీటికి మొత్తం పన్నెండు ట్వంటీ ఎంఎం బార్స్ అనేవి యూజ్ చేసి ఈ పిల్లర్ని అయితే కన్స్ట్రక్ట్ చేశారండి. దీన్ని మోయటం కూడా ఎంత కష్టంగా ఉందో చూస్తున్నారు కదా. చాలా చాలా దాదాపు ఎయిట్ మెంబర్స్ ఎయిట్ మెంబర్స్ అయితే వీటిని మోసుకు వెళ్ళి జాగ్రత్తగా ఈ పిల్లర్ని పైకి లేపి నుంచో పెట్టడం కూడా ఒక సవాల్ అని చెప్పుకోవచ్చండి. ఎటువంటి మిషనరీ అనేది లేకుండా ఓన్లీ హ్యాండ్ మేడ్తోనే ఇవన్నీ కూడా వీళ్ళు కన్స్ట్రక్షన్ అనేది చేయడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూసినట్లయితే మొత్తం కూడా ఎనిమిది పిల్లర్స్ అండి. ఎనిమిది పిల్లర్స్ కి కలిపి ఒకటే పిల్లర్, ఒకటే పుట్టింగ్ అనమాట. మొత్తం అన్నిటికీ కలిపి ఒకటే పుట్టింగ్ అనేది వేయడం జరుగుతుంది. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఈ ఎనిమిది పిల్లర్స్ లో కూడా ఈ చివరన వేసిన ఈ పిల్లర్ కి మాత్రమే మొత్తం పన్నెండు ట్వంటీ ఎంఎం బార్స్ అనేవి ప్రొవైడ్ చేశారు. ఇది హౌస్ కి సంబంధించిన పిల్లర్ అయితే వస్తుంది అనమాట. ఆ కేటగిరీకి సంబంధించిన పిల్లర్ అనేది వస్తుంది. అందుకని హెవీ రాడ్స్ అనేవి యూజ్ చేశారు. చూసారా, నిలబెట్టడం కూడా ఎంత కష్టంగా ఉందో. ఈ చిన్న మిస్టేక్ జరిగినా చాలా ఇబ్బంది కలుగుతుంది. అయినా కూడా వర్కర్స్ చాలా చాకచక్యంతో ఈ వర్కులన్నీ కూడా కంప్లీట్ అయితే చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చండి. ఆల్మోస్ట్ ఈ ఎనిమిది పిల్లర్స్కి సంబంధించిన మొత్తం పిల్లర్స్ అన్నీ కూడా నిలబెట్టడం జరిగింది. దీన్ని పోస్తారనమాట. ఈ పుట్టింగ్ అనేది పోయడం జరుగుతుంది. ఆల్మోస్ట్ ఉదయం పది గంటలకు స్టార్ట్ చేస్తే నైట్ ఎనిమిదింటి వరకు కూడా ఈ వర్క్ అనేది నాన్ స్టాప్గా జరుగుతూనే ఉంది. ఈ మొత్తం పిల్లర్ అనేది పోయడానికి అనమాట. ఫస్ట్ డే వచ్చేసి మనకి మొత్తం గుంటలు ఇవన్నీ తీసేసి తర్వాత వాటికి కింద లావు మెట్లు ఏదైతే ఉంటుందో ఈ లావు మెట్లు అంటే మనకి ఫార్టీ ఎంఎం కాంక్రీట్ వస్తుంది కదా, ఆ ఫార్టీ ఎంఎం కాంక్రీట్ వేసుకొని మనకి పిల్లర్ మార్కింగ్ అనేది చేసేసుకున్నారు. పిల్లర్స్ ఎక్కడ వస్తాయి ఏంటి అనేది. ఇక వాటిపైన ఏంటంటే మనకి మొత్తం కూడా కింద బెడ్ అనేది కట్టేశారు. బెడ్ కట్టేసిన దానిపైన మనకి పిల్లర్స్ అనేవి నిలబెట్టారనమాట. చూసారుగా, ఒక పిల్లర్ నిలబెట్టడమే నేను చూపించాను, అన్ని చూపిస్తే టైం వేస్ట్ అవుతుందని చెప్పేసి. సో ఈ విధంగా మనకి పిల్లర్స్ అన్ని కూడా నిలబెట్టడం జరిగింది. ఫైనల్ దానిపైన పిల్లర్స్ అన్ని నిలబెట్టిన తర్వాత పైన కూడా మరొక మ్యాట్ అనేది కట్టేయడం జరిగిందనమాట. సో ఫైనల్ గా మనకి ఈ విధంగా స్ట్రక్చర్ అనేది రావడం జరిగింది. ఇవి మొత్తం కూడా స్టేర్ కేస్ కి సంబంధించిన పిల్లర్స్, అలాగే హౌస్ కి సంబంధించిన రెండు పిల్లర్స్ అనేవి ఇక్కడ ఉన్నాయి అన్నమాట. మొత్తం జీ ప్లస్ టూ హౌస్ కి వేసుకుంటున్న బిల్డింగ్ అన్నమాట. ఈ పిల్లర్స్, ఈ పుట్టింగ్స్ కి సంబంధించిన ఈ పిల్లర్స్ ఏవైతే ఉన్నాయో ఈ పిల్లర్స్ అన్నిటికీ ఒకే విధమైన బార్ స్ట్రక్చర్ అనేది ఇవ్వలేదండి. అంటే ఒక్కొక్క పిల్లర్ కి ఒక్కొక్క విధంగా లోడ్ని బేస్ చేసుకొని వాటికి తగ్గ పిల్లర్స్ మనకి రాడ్స్ యొక్క సైజెస్ అనేవి ఇవ్వటం జరిగింది. కొన్నిటికి ట్వంటీ ఎంఎం బార్స్ అనేవి ఇచ్చారనమాట టోటల్గా యూస్ చేసుకోమని. కొన్నిటికి వచ్చేసరికి సిక్స్టీన్ ఎంఎం రాడ్స్ అలాగే ట్వంటీ ఎంఎం రాడ్స్ రెండు కలిపి యూస్ చేసుకున్న విధంగా ఇచ్చారు. అలాగే కొన్నిటికి వచ్చేసరికి సిక్స్టీన్ ఎంఎం రాడ్స్ అలాగే ట్వెల్వ్ ఎంఎం రాడ్స్ అనేవి రెండు కలిపి యూస్ చేసుకునేటట్లు పిల్లర్స్కి సంబంధించి ఈ కాలమ్స్కి సంబంధించిన స్ట్రక్చర్ అనేది ఇవ్వడం జరిగిందనమాట. అలాగే స్టిరప్స్ వీటికి వేసే రింగ్స్ వచ్చేసరికి అన్నిటికీ కూడా ఎయిట్ ఎంఎం బార్స్ అనేవి యూస్ చేసి స్టిరప్స్ని డిజైన్ అయితే చేయించడం జరిగిందనమాట. ఇవన్నీ కూడా మీరు ఇక్కడ క్లియర్గా అయితే అబ్జర్వ్ చేయించండి. అలాగే ఈ స్టేర్ కేస్ వర్క్ మాత్రమే ఎందుకు వేసుకుంటున్నారు, మిగతావన్నీ కూడా ఎందుకు వేసుకోవట్లేదంటే ఆల్మోస్ట్ మనకి ఏంటంటే ఈ పక్కన హౌస్ ఉంది, ఇటు పక్కన ప్రహరీ కూడా ఉంది. మొత్తం కూడా మనం ఈ పుట్టింగ్స్కి సంబంధించి మొత్తం గుంట అనేది తీయించినట్లయితే ఇవి ఈ వాల్స్ కానీ ఈ పక్కన ఉండే హౌసెస్ కానీ కొంచెం దెబ్బతినే ఛాన్స్ అనేది ఉంటుంది. సో అందుకని చెప్పి మొత్తం వేయించలేదు. ఇక్కడ కూడా పిల్లర్స్ అనేవి వస్తాయి ఈ పక్కన. ముందు ఇంతవరకు ఈ స్ట్రక్చర్ అనేది ఫిల్ చేసిన తర్వాత అప్పుడు దీని పక్కన ఉండే ఈ పక్కన ఉండే మట్టిని తీసి మొత్తం గుంటగా తీసి ఇక్కడ ఉండే పిల్లర్స్ని కాలమ్స్ని వాటిని బిల్డ్ చేస్తారు. ఇలా స్టెప్ బై స్టెప్ మనకి వెళ్ళటం జరుగుతుంది అనమాట. ఎందుకంటే అటు ఇటు మనకి వాల్స్ ఉన్నాయి కాబట్టి. ఇక అలాగే ఈ పుట్టింగ్స్ అనేవి వేయటం స్టార్ట్ అయింది. ఇక్కడ చూసారన్నట్లయితే ట్వంటీ ఎంఎం కాంక్రీట్ ని గంపల్లోకి వెతుకుంటున్నారు. అలాగే మనకి శాండ్ ఇసుక ఏదైతే ఉందో ఇసుకని గంపల్లోకి వెతుకుంటున్నారు. అలాగే మనకి సిమెంట్ ఏదైతే ఉందో సిమెంట్ కూడా గంపల్లోకి తీసుకొని మొత్తం కూడా మనకి ఆ చివరన మిల్లర్ అనేది ఫిక్స్ చేయడం జరిగింది. ఆ మిల్లర్లోకి డంప్ చేస్తున్నారు అనమాట. సో ఇది ఏ రేషియోలో డంప్ చేస్తున్నారంటే మనకి కొన్ని ఏరియాలో వీళ్ళు వీళ్ళ చేతిలో ఉన్నాయి చూసారా, వీటిని తట్టలు అంటారు, బుట్టలు అంటారు, గంపలు అంటారు, గమాలు అంటారు. కొన్ని కొన్ని ఏరియాస్ని బట్టి వీటిని రకరకాల పేర్లతో అయితే పిలుచుకుంటూ ఉంటారండి. ఇవి బొచ్చెలు, మా ఏరియాలో వచ్చేసరికి గంపలు అంటారు. ఇలాంటి పెద్ద గంపలు ఏవైతే ఉన్నాయో ఈ పెద్ద గంపలతోటి ఐదు బొచ్చెలు అంటే ఐదు గంపలు శాండ్ ఇసుక అనమాట. ఐదు గంపలు శాండ్ అనేది తీసుకుంటారు. రెండు గంపలు మనకు వచ్చేసరికి సిమెంట్ అనేది వస్తుంది. మొత్తం ఏడు గంపలు అవుతుంది. అలాగే మనకి కాంక్రీట్, ఈ ట్వంటీ ఎంఎం కాంక్రీట్ ఏదైతే ఉందో ఈ కాంక్రీట్ అనేది ఏడు గంపలు అనేవి తీసుకుంటారు. సో మొత్తంగా కలిపి మనకి ఇవి ఏడు, అలాగే శాండ్ వచ్చి ఐదు, ఆ మనకి సిమెంట్ వచ్చేసరికి రెండు. ఈ రేషియోలో మనకి టోటల్గా ఈ మిల్లర్లో వేసి మొత్తం మిక్స్ చేసి మొత్తం ఈ పుట్టింగ్ మొత్తం కూడా మనకి వేయడం జరుగుతుంది. ఇది వేసుకునే ప్రాసెస్లో మనకి ఏంటంటే వచ్చే ఆ మిక్సింగ్ ఏదైతే ఉంటుందో ఆ మిక్సింగ్ని బట్టి ఒక బొచ్చ అంటే ఒక గంప అనేది తగ్గించుకోవటము, ఒక గంప అనేది పెంచుకోవటము, మిక్సింగ్ మిక్సింగ్ని బట్టి మనకి మార్చుకుంటూ ఉంటారనమాట. ఇలా చేసుకోవచ్చు. సో ఇలా ఈ కాంక్రీట్ అనేది మనకి ఉదయం ఇప్పుడు ఆల్మోస్ట్ ఈ వర్క్ అనేది స్టార్ట్ అయింది. అంటే మెటీరియల్ ఇవన్నీ వచ్చేసరికి మనకి మార్నింగ్ ఎయిట్ నుంచి స్టార్ట్ అయిపోయింది. బట్ ఈ వర్క్ కాంక్రీట్ అనేది మిక్సింగ్ చేసి ఈ పుట్టింగ్లో పోయటం స్టార్ట్ అయింది మాత్రం మనకి టెన్ ఏఎంకి వర్క్ అనేది స్టార్ట్ అయిందనమాట. సో టెన్ ఏఎం కాడి నుంచి మనకి ఎయిట్ పిఎం వరకు కూడా ఈ వర్క్ అనేది నాన్ స్టాప్గా జరుగుతూనే ఉంది. ఇది మొత్తం కూడా ఫిల్ చేయాలి కదా, మరి ఆల్మోస్ట్ మొత్తం ఫిల్ చేయాలంటే మీరు ఇప్పుడు ఇక్కడ ఆల్మోస్ట్ మీకు మెటీరియల్ అంతా చూపించాను కదా, ఈ మెటీరియల్ అంతా కూడా వర్క్ మొత్తం అయిపోయేసరికి ఏం లేదు, మొత్తం ఖాళీ అయిపోయింది. అంటే కొంచెం ఉందిలేండి, అది కూడా మీకు ఎంత మిగిలింది అనేది కూడా నేను చూపిస్తాను. ఆల్మోస్ట్ ఇవి మొత్తం కూడా మనకి ఈ పుట్టింగ్కే పట్టేసినాయి అనమాట. సో అంత స్ట్రాంగ్గా ఈ పుట్టింగ్స్ మనకి వేయడం జరుగుతుందండి. ఇది జీ ప్లస్ టూ కనుక, జీ ప్లస్ టూ కాబట్టి. అదే నార్మల్ ఇండివిజువల్ హౌసెస్కి, అలాగే మనకి మామూలు గ్రౌండ్ ఫ్లోర్, అలాగే first floor G plus one హౌసెస్కి ఎలా వేసుకుంటారు, వాటికి పుట్టింగ్స్ యొక్క డెప్త్ అనేది ఎంత తీసుకుంటారు, విడ్త్ అండ్ పొడవు మనకి ఎంత వస్తుంది, వాటికి సంబంధించి నేను ఆల్రెడీ వీడియోస్ అనేవి చేశాను. ఎవరైనా చూడకపోయినట్లయితే మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, లేదా ఇక్కడ ఎండ్ స్క్రీన్లో కూడా ఇస్తాను. అక్కడి నుంచి చూసి నార్మల్ హౌసెస్కి పుట్టింగ్స్ అనేవి ఎలా వేసుకుంటారు అనేది చూసి తెలుసుకోండి. సో ఇది మొత్తం మనకి ఏంటంటే ఇంజనీర్ గారు ఇచ్చిన ప్లాన్ ప్రకారం, ఇంజనీర్ గారు ఇచ్చిన రేషియో ప్రకారం, ఆయన ఇచ్చిన మెజర్మెంట్స్ని బట్టి మొత్తం వర్క్ కూడా చేయడం జరిగిందనమాట. అంటే వీటిలో ఏ బార్స్ యూజ్ చేసుకోవాలి, ఎంత మనకి ఏ సైజు పిల్లర్స్ అనేవి యూజ్ చేసుకోవాలి, ప్రతి ఒక్కటి కూడా మనకి ఇంజనీర్ గారే మనకి ప్రొవైడ్ చేయడం జరిగింది. ఆయన్ని బేస్ చేసుకొని ఈ కన్స్ట్రక్షన్ అనేది చేయడం జరుగుతుంది అనమాట. ఎందుకంటే ఇక్కడ లక్షల లక్షలు ఖర్చు పెట్టుకొని మనం ఒక హౌస్ని చక్కగా బిల్డ్ చేసుకుంటున్నప్పుడు కొంత అమౌంట్ అనేది సపోజ్ ఒక యాభై లక్షలు బడ్జెట్ దాటి ఒక కోటి రూపాయల బిల్డింగు అలా మనం బిల్డ్ చేసుకుంటున్నప్పుడు కంపల్సరీ మనం ఒక ఇంజనీర్ గారిని పెట్టుకోవటం మంచిది, మంచి పద్ధతి అయితే అవుతుందండి. ఇంజనీర్ గారు ఇంజనీర్ గారిని పెట్టుకోవాలి. అలాగే మనకి సిద్ధాంతి గారి వారి సలహాలు వీరి సలహాలు రెండూ తీసుకొని మనం కన్స్ట్రక్షన్ అనేది చేసుకున్నట్లయితే మన యొక్క బిల్డింగ్ అనేది మనకి పర్ఫెక్ట్గా రావడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. సో ఇక్కడ చూసారన్నట్లయితే మెటీరియల్ మొత్తం అయిపోయింది. మళ్ళీ మెటీరియల్ తెప్పించుకొని మిగతా పుట్టింగ్స్ కూడా వేయాల్సి ఉంటుంది. మరుసటి నెక్స్ట్ డే వర్క్ అనేది ప్రాసెస్ ఎలా జరుగుతుంది ఏంటనేది నేను మరొక వీడియోలో అయితే మీకు తెలియజేస్తాను. ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను రిప్లై అనేది ఇస్తాను. సో ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది, యూజ్ అవుతుంది అనుకున్నట్లయితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి. మరొక మంచి వీడియోతో అయితే కలుసుకుందాం. Okay, thank you for watching guys.